పూజ గది ఎత్తులో ఉంటే సర్వం కోల్పోతారు. అంటే పూజ గదిలో మనం ఏం చేస్తాం? Hi friends, welcome to my channel. మనగృహం ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ తేరంగుల మల్లేష్, వాస్తు పరిశోధకుని. అయితే మీరు ఏం చేస్తారంటే, పూజ చాలామంది ఏం చేస్తారంటే పూజ గది ఎత్తులో పెడుతుంటారు. పూజ గది ఎత్తులో ఉంటే సర్వం కోల్పోతారు. అంటే పూజ గది అనేది ఎక్కడ వస్తుంది మనకు? పూజ గదిలో ఏం చేస్తారంటే అరుగులు వేస్తుంటారు. ఇలా ఒకటి రెండు స్టెప్పులు అని అరుగులు వేస్తుంటారు. అరుగులు వేయడం వల్ల మీరు నష్టం నష్టం జరిగే అవకాశం ఉంది, మీకే నష్టం జరిగే అవకాశం ఉంది. అంటే ఎందుకు నష్టం అవుతుంది ఎందుకు నష్టం అవుతుందంటే మీరు ఏం చేస్తారంటే, ఫస్ట్ సపోజ్ మీ ఇల్లు ఉందనుకోండి, తూర్పు పూజ గది ఎక్కడ వస్తుంది? తూర్పు భాగంలో వస్తుంది. తూర్పు, పరవడ, ఉత్తరం, దక్షిణం అయితే తూర్పు భాగంలో వస్తుంది. ఇక్కడ అరుగులు వే అరుగులు వేయడం వల్ల ఏమవుతుందంటే, అరుగులు వేస్తారు కదా, అరుగులు వేయడం వల్ల ఏమవుతుందంటే నైరుతి మూల కంటే ఫ్లోరింగ్ లెవెల్ ఎత్తు అయిపోతుంది అన్నట్టు. కింద ఫ్లోరింగ్ టచ్ అయ్యి ఎత్తు అవుతుంది అన్నట్టు. అంటే ఒక పీఠం ఎత్తు అవుతుంది. ఎత్తు అవడం వల్ల ఏం ఏం జరుగుతుంది మీకు? నైరుతి మూల కంటే ఎత్తు అవుతుంది. అంటే నైరుతి మూల కంటే ఫ్లోర్ ఎక్కడ మిగతా తూర్పు ఫేస్ భాగం అనేది పల్లంగా ఉండాలి, అంటే డౌన్ ఉండాలి. ఇక్కడ ఎత్తు అవ్వడం వల్ల మీకు ఆర్థిక నష్టాలు, అనారోగ్య అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు అలాంటివి జరుగుతుంటాయి. అన్ని రకాల అన్ని విధాలుగా సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అంటే మీరు అన్ని కోల్పోయే అవకాశం ఉంది. మీరు అంతకుముందు సంపాదించుకున్న మొత్తం కోల్పోయే అవకాశం ఉంది ఇలా కట్టడం వల్ల. అందుకే ఇలా పీ అరుగులు వేయకుండా మీరు కిందే పీట, పూజ గదిలో ఏం చేస్తారంటే ఒక పీట ఒక పీట వేసుకొని, చెక్కతో పీట చేసుకొని ఆ పీట మీద పూజ గదిలో పీట మీద ఫోటో, దేవుడి ఫోటో పెట్టుకుంటే చాలా మంచిది. మంచిగా మీకు అలా కాదు, మీకు ఆ పీట వద్దు, మాకు సెల్ఫ్ కావాలి, మాకు పైనే ఉండాలి అంటే మీరు కింద భాగాన్ని ఖాళీ ఉంచుకోండి. ఇలా ఫ్లోరింగ్ లెవెల్ కంటే మీరు ఇలా కింద ఫ్లోరింగ్ భాగాన్ని ఖాళీ ఉంచండి. ఒక పీటు కానీ ఆరించులు కానీ లేకుంటే ఎత్తులో ఉంచి సెల్ఫ్ వేసుకోండి. కింద ఖాళీ ఉంచి సెల్ఫ్ వేసుకొని దాని మీద బండ వేసుకొని పూజ చేసుకుంటే, దేవుడి దాని మీద పూ దేవుడి పటాలు పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇలాంటి సమ ఎలాంటి సమస్యలు రావు. అంటే కింద ఫ్లోరింగ్ లెవెల్కు టచ్ కాకుండా మీరు సెల్ఫ్ వేసుకుంటే బాగుంటుంది. కానీ కింద ఫ్లోరింగ్ లెవెల్కు మీరు ఎత్తుగా అరుగులు వేయకండి. ఫ్లోరింగ్ టచ్ అయ్యి ఎత్తుగా అరుగులు వేసుకుంటే బాగుండదు. అందుకే మీరు ఈ విధంగా సెల్ఫ్ వేసుకున్నా కానీ చెక్క పీట వేసుకున్నా కానీ బాగుంటుంది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you watching.